Praise Lord. దేవుని వాక్యం నుండి మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఎంతో చిన్నవాడవని, దేనికి పనికిరావని, నీ దగ్గర ఏమి సామర్థ్యం లేదని నిన్ను ఎవరైనా తృణీకరిస్తుంటే ఈ వాక్యము మనల్ని బలపరిచే వాక్యము. దేనికి పనికిరాదు, ఎంతో స్వల్పమైన గ్రామము అన్నటువంటి బెత్లెహేము గ్రామంలో లోకాధికారి రాబోతున్నాడన్న వాగ్దానం. మనం బలహీనలము, ఏమి చేతగాని వారము అన్నప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత కోసం మనల్ని మనం సమర్పించుకున్నప్పుడు దేవుని గొప్ప కార్యములు ఆ బలహీనతలోనే జరుగుతాయి, చూస్తాము అన్నది ఈ వాక్యం మనకి ధైర్యపరుస్తుంది. యేసు మరియు జన్మిస్తాడని ఏడు ఏడు వందల సంవత్సరాలకు ముందులే ఈ వాగ్దానం తెలియపరచబడింది. అది మత్తయి సువార్తలో మత్తయి రాసుకున్నాడు. ఎంతో చక్కగా వాగ్దానములు నెరవేర్చబడి అని. దేవుని వాగ్దానములు, పలికిన వాగ్దానములు అవి నెరవేర్చబడతాయి అన్నటువంటి అభయము మనకి ఈ వాక్యములో కనబడుతుంది. ప్రతి వాగ్దానం కూడా నెరవేర్పుంది. నీ కోసం నా కోసం ఏర్పాటు చేసిన ప్రతి వాగ్దానం కూడా ఏది తప్పిపోదు అన్నది మనం గుర్తు చేసుకోవాలి. పురాతన కాలం నుంచి ఆయన ఉన్నాడు. ఆది అంతము ఆయనే, ఆదిలో ఉన్నవాడు ఆది ఆయనే. కాబట్టి మనల్ని నిన్న చూచినవాడు, మన జన్మమును చూచినవాడు, ఈరోజు మనల్ని గురించి లక్ష్యం చేస్తున్నవాడు, రేపు గురించి కూడా మన గురించి శ్రద్ధ కలిగిన వాడు మన దేవుడు. ఆయన సర్వము మనల్ని ప్రతిరోజు ప్రతి నిత్యము మనల్ని కాపాడుతున్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, ఒక రాజాధికారిగా ఉన్నప్పటికీ ఒక గొర్రెల కాపరిగా మారి తన ఒక శిశువుగా మన దగ్గరికి రావడానికి ఇష్టపడి మరి కాపరిగా మనల్ని తప్పిపోయిన వారిని, చెదిరిపోయిన వారిని అందరిని సమకూర్చడానికి వచ్చాడని, మనల్ని ధైర్యపరిచేవాడని, మనల్ని బలహీనతలో నుంచి లేపేవాడని ఈ వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. నీవు బలహీనంగా ఉన్నావు అంటే నీ యొక్క గొప్ప కార్యము నీ బలహీనతలో నుంచే నువ్వు చూస్తావు. నీవు ఒంటరివాడివు అంటే నీ ఒంటరితనంలోనే నీ యొక్క గొప్ప మేలులు చూస్తావు. నీ యొక్క నిరీక్షణ కోల్పోవద్దు, లేదా నీకు నిరీక్షణ ఉన్నది అని వాక్యం చెప్తుంది. అందుకని స్వల్ప గ్రామమైన బెత్లెహేము కూడా దేవుని కార్యము చూచింది. అటువంటి గొప్ప కార్యములు మనందరము చూతుం గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, స్వల్ప గ్రామమైన బెత్లెహేమును కరుణించిన దేవుడు మమ్మల్ని కరుణించి మా యొద్ద నిరీక్షణ కలుగజేసి గొప్ప కార్యములు జరిగిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Have a blessed day. God bless you.